మొబైల్స్ మిస్సింగ్ సంబంధించి లాస్ట్ 15 డేస్లో ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ డ్రైవ్లో సుమారు 258 మిస్సింగ్ మొబైల్స్ని ట్రేస్ చేసి రికవర్ చేయడం జరిగింది. లాస్ట్ 3 మంత్స్లో సుమారు 373 మిస్సింగ్ మొబైల్స్ని, కాస్ట్ వర్త్ 75 ల్యాక్స్, ఆ మిస్సింగ్ మొబైల్స్ని రికవరీ చేయడం జరిగింది. ఇప్పటివరకు జిల్లా ఫామ్ అయినప్పటి నుండి 3301 మిస్సింగ్ మొబైల్స్ని సుమారు 7 కోట్ల పైగా value worth 7.12 crores, I mean cost worth ఏవైతే ఉన్నాయో, ఈ వాల్యూ వర్త్ మిస్సింగ్ మొబైల్స్ని ఇప్పటిదాకా రికవరీ చేసి పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ మిస్సింగ్ మొబైల్స్ జరిగినప్పుడు కొంతమంది పోలీస్ స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తున్నారు. పోలీస్ స్టేషన్స్కి వచ్చి కంప్లైంట్ చేయడంతో పాటు సిఈఐఆర్ పోర్టల్ ఉంటుంది. ఈ సిఈఐఆర్ పోర్టల్ ద్వారా కూడా ఆ పోర్టల్లోకి వెళ్ళి ఆ మిస్సింగ్ మొబైల్కి సంబంధించి కంప్లైంట్ కూడా రైజ్ చేయొచ్చు. మేము ప్రతి పోలీస్ స్టేషన్ వైజ్ స్పెషల్ టీమ్స్ని పెట్టడం జరిగింది. ఎస్పెషలీ పబ్లిక్కి ఈ టెక్నాలజీ యూజ్ చేసి త్వరితగతిన ఈ మిస్సింగ్ మొబైల్స్ని రికవర్ చేసి ఇచ్చేటువంటి ప్రాసెస్ని స్పెషల్ డ్రైవ్ కింద కండక్ట్ చేస్తూ ప్రజలకి immediately recovery and handing over ప్రాసెస్ని చేయడం జరుగుతుంది. ఈరోజు సుమారు 258 మిస్సింగ్ మొబైల్స్ని రికవరీ చేస్తున్నాం. వీటిని పబ్లిక్కి హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది.